పదిహేనవ సారి నిర్మల్ నుండి శబరిమలకు పాదయాత్రగా అయ్యప్ప స్వాముల బృందం బయలుదేరింది. నిర్మల్ పట్టణానికి చెందిన శ్రీనివాసు గురుస్వామి గత పదిహేను ఏళ్లుగా అయ్యప్ప మాల వేసుకుని శబరిమలకు పాదయాత్రగా వెళుతున్నాడు. ఆయనతో పాటు మరికొందరు స్వాములు సైతం మాల వేసుకుని ఈ రోజు పాదయాత్ర ప్రారంభించారు. జిల్లా కేంద్రంలోని నగరేశ్వర ఆలయం నుండి ప్రారంభమైన ఈ పాదయాత్ర పదిహేనవ సారి కావడం విశేషం. శ్రీనివాస్ గురుస్వామితో పాటు మరో యాభై రెండు మంది స్వాములు బృందంలో ఉన్నారు. పట్టణంలోని మహిళలు, భక్తులు వీరికి ఘనంగా వీడ్కోలు పలికారు. నలభై రెండు రోజుల పాటు ఈ పాదయాత్ర కొనసాగి పంబాకు చేరుకుంటుందని, అక్కడి నుండి సన్నిధానం వరకు చేరుకొని స్వామి దర్శనం చేసుకుంటారు అని చెప్పారు.
శరణమయ్యప్ప. నిర్మల్ నుండి పాదయాత్రగా వెళ్తున్నటువంటి జీ గురుస్వామికి వారి బృందానికి అయ్యప్ప సేవా సమితి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. పాదయాత్ర అనగానే నిర్మల్ నుండి స్టార్ట్ అవుతుందంటే జీ గురు జీ గురుస్వామి గుర్తుకొస్తాడు. అలాంటిది ఏకంగా ఐదుగురితో స్టార్ట్ అయిన ఈ పాదయాత్ర ఏకంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం పెరుగుతూ పెరుగుతూ ఈ సంవత్సరం యాభై మంది స్వాములతో పాదయాత్ర చేయడము ఒక గొప్ప విశేషము. అది జీసీకే సాధ్యమవుతుందని చెప్పేసి నేను చెప్పుకుంటున్నా. ముఖ్యంగా నిర్మల్ ప్రాంతాన్ని నుంచి వెళ్తుండంటే ఎక్కడి నుండో పోతూ పోతూ అక్కడ భిక్షకు అరేంజ్ చేస్తున్నట్టు ఇక్కడ కర్ణాటకలో కూడా జీసామి వస్తున్నట్టు అరేంజ్ చేస్తున్నట్టు ఒక గొప్పతనం ఏంటంటే అయ్యప్ప ఆయనకి ఇచ్చిన ఒక కృప. అదే కాకుండా లోక కళ్యాణార్థం ఇది పదిహేనవసారి పాదయాత్ర చేయడము ఒక దేవుడిచ్చిన సంకల్పంగా భావిస్తూ మరి పోయే సాములకు ఏ సాములకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్షేమంగా పోయి అయ్యప్ప దర్శనం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా జీసీను చెప్పినట్టు ఇక్కడ కొత్తగా వచ్చిన సాములు కూడా పాదయాత్ర చేస్తున్న సాములు కూడా గురుస్వామి బాటలో నడవాలని చెప్పేసి మనసా వాచ కోరుతున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి గత పదిహేను సంవత్సరాల నుండి నేను చేస్తున్న ఈ పాదయాత్రకు నిర్మల్కు సంబంధించిన మా గురుస్వాములు అయ్యప్ప సేవా సమితి నుంచి నాకు ఇంత గౌరవం దొరుకుతుంది, చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నా. అలాగే ప్రతి సంవత్సరము ఈ పాదయాత్రకు స్వాములు రావడము చాలా మంచి శుభకరము. వాళ్ళ మార్పు కోసమే ఈ పాదయాత్ర అని నేను ఫస్ట్ ఫస్ట్ చెప్తున్నాను. ఒక వ్యవస్థలో మార్పు రావాలంటే ఎక్కడో ఎక్కడో తిరగాల్సిన అవసరం లేదు. భక్తి మార్గంలో వెళ్తే ఆ మార్పు కంపల్సరీ వస్తుందని అది నా ద్వారా నిజమైంది. నేను ప్రూవ్ చేస్తున్నా. పదకొండు మందితో చాలైన మా యాత్ర యాభై మందితో వచ్చిందంటే ఆ సంకల్పం గొప్పది కాబట్టి, ఆ అయ్యప్ప మాతో ఉన్నాడు కాబట్టి ఇంతమంది ఆశీర్వాదాలు ఈ వ్యవస్థ నడవ నడవడానికి సహాయపడుతున్న ప్రతి ఒక్క నిర్మల్ వాస్తవులకు, గురుస్వాములకు, స్వాములకు అందరికీ ముందుగా పాదాభివందనం.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.